నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించి నిర్వహించిన ఉత్సవాలలో భాగంగా నేడు రేకుర్తి చౌరస్తాలో సుధాగోని కృష్ణాగౌడ్ మాధవి కార్పొరేటివ్ ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ సునీల్ రావు, కార్పొరేటర్లు గుగ్గిళ్ల జయశ్రీ, శ్రీనివాస్ గౌడ్, జాయింట్ కలెక్టర్ గౌడ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వాయి పాపన్న జయంతి వేడుకలను ఈరోజు రేకుర్తి చౌరస్తాలో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఘనంగా చేసుకోవడం జరిగింది. మా నగరపాలక సంస్థ నుండి కూడా దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు మా నగర మేయర్ గారు అందరూ మా గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఈ వేడుకల్ని స్వాతంత్ర సమరయోధుడు స్వాతంత్రం రాకముందే మనకి గోల్కొండకి ఒక ఎదురించి రాజులతో పోరాడిన యోధుడు సర్వాయి పాపన్న గారి జయంతి వేడుకలను ఈరోజు రేకుర్తి 18th డివిజన్లో చేసుకోవడం, ఘనంగా చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు కరీంనగర్ల రేకుర్తి గ్రామంలో 18 డివిజన్లో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటు చేసినందుకు ఈ డివిజన్ కార్పొరేటర్ సుధగోని మాధవి కృష్ణగౌడ్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వారి యొక్క జయంతిని ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇక్కడ నగరపాలక సంస్థ నుండి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసినారు. వారు ఏదైతే పోరాటం చేశారో గెరిల్లా సైన్యాన్ని సమకూర్చుకొని సుమారుగా 12,000 సైన్యాన్ని సమకూర్చుకొని ఎక్కడైతే అణచివేతకు గురవుతారో అక్కడే తిరుగుబాటు చేసి అక్కడే తను ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని గోల్కొండ ఒక సామ్రాజ్యాన్ని ఏలినారు. వారి యొక్క ఆదర్శంగా తీసుకొని ఈరోజు వారి యొక్క జీవిత చరిత్రను కూడా పాఠ్య పుస్తకాలలో ఏర్పరిచి రాబోయే రోజుల్లో కానీ ఈ రోజుల్లో వారి యొక్క ఆచరణ, వారి యొక్క తెలిపిన విధాలను, వారు తెలిపిన విధాలను ఆచరిస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క జయంతి వేడుకలకు వచ్చిన గౌడ కులస్తులందరికీ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 374వ జయంతి సందర్భంగా కరీంనగర్ మున్సిపాలిటీలో రేకుర్తి గ్రామం నందు సూదగోని మాధవి గారు, కృష్ణన్న గారి ఆధ్వర్యంలో విగ్రహ ఆవిష్కరణ జరిగింది. సర్వాయి సర్దార్ పాపన్న బహుజన బాంధవుడు, బహుజన హక్కుల కోసం పోరాడిన యోధుడు. ఆయనే ఖిలాషాపూర్ నుంచి గోల్కొండ కోట మీదుగా గోల్కొండ కోటలో జెండా ఎగరవేసి బహుజన బాంధవుడయి బహుజన హక్కుల కోసం పోరాడిన వీరుడు. ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించి వేడుకలు జరపడం జరిగింది.
సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. బహుజన ఐక్యత, జై పాపన్న. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై పాపన్న.
జై పాపన్న.
జై సర్వాయి పాపన్న.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి 374వ జయంతి ఉత్సవాలకు వచ్చేసినటువంటి నగర ప్రథమ పౌరుడు గౌరవనీయులు శ్రీ యాదగిరి సునీల్రావు మేయర్ గారికి మరియు పురుమల్ల శ్రీనివాస్ గారికి, గౌడ సంఘం సభ్యులు కలర్ సత్తన్న గారికి మరియు గౌడ కుల పెద్దలందరికీ, గౌరవ కార్పొరేటర్లకు, భూమగౌడ గారికి, గుగ్గిళ్ళ జయశ్రీ శ్రీనివాస్ గారికి మరియు కుల బాంధవులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సర్దార్ సర్వాయి పాపన్న గారు మనకు ఎంతో మేలు చేసి అన్ని కులాలను అన్ని వర్గాలను మనకు విముక్తి దిశగా మనకు ఇంత స్వతంత్రంగా కొట్లాడిన పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న.
375.
ఆయన గురించి చెప్పుకుంటూ పోతే అసలు మనకు అంతులే ఉండేవి. ఇటువంటి మహనీయులను ఈరోజు మనం అందరము స్మరించుకుంటూ ఈ విధంగా భావితరాలకు ఉపయోగపడేటువంటి సంపద వాళ్ళు వారి యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రతి పౌరుడు కానీ ప్రతి ఒక్కరు భారతీయులంతా ఏకతాటి మీద ఉండి అన్ని విధాలుగా మనకు వచ్చేటువంటి హక్కులను రక్షించుకోవాలని మేము కోరుకుంటూ ఈరోజు పిలగానే వచ్చిన మా 18 డివిజన్కి వచ్చినటువంటి ప్రతి అన్న చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ ఇలాంటి జయంతి ఉత్సవాలు మరెన్నో ఎప్పటికీ ప్రతి గ్రామ గ్రామాన జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
సర్వాయి పాపన్న తాటికొండాపురం కిలాసపూర్లో జన్మించిన సర్వాయి పాపన్న గౌరవ వృత్తిలో కళ్ళు గీతే నేను గీత కార్మికున్నే ఉంటా, మరి రాజ్యం వెళ్ళేదానికి మనం రాజ్య అధికారం సాధించేదానికి మనం పోరాటం చేయాలని అందరినీ చైతన్యం చేసి బడుగు బలహీనలను తీసుకొని గోల్కొండ ఏ రాజు అయితే పాలించిండో మొఘల సామ్రాజ్యాన్ని గద్దెదించి రాజ్యమేలిన వీరుడు, వీరోచితుడు, పోరాటం చేసిన జామీదార్ జాగీదారుల జులుంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వీరుడు మరి సర్వాయి పాపన్న. వారి యొక్క పోరాటమే సమాజం గురించి ప్రజా చేసిన పోరాటం. మరి వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ బహుజన రాజ్యంకై మన రాజ్యం మనం ఏలుకునేదానికి మనం కావాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.